V K R T V, V K R voice, ఇదే నిజం. అర్థమై ఉంటుంది కాంగ్రెస్ కథ. ఇక శ్రావణంలోనే అంటే ఆషాఢం వచ్చేసింది. పీసీసీ కానీ మంత్రివర్గ విస్తరణ కానీ ఏదైనా శ్రావణంలోనే అని చెప్పేసి ఎక్స్టెన్షన్ అయిపోయింది. అంటే కాంగ్రెస్ వాళ్ళ కథ ఇట్లనే ఉంటుంది. ఇది చాలామందికి ఎరగరు. కాంగ్రెస్ వాళ్ళ కథ అంతా ఇట్లనే పా పాడబడి పోస్ట్ పోన్ చేసి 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 చివరకు అంటే దినాలు గడిపేస్తారు. దినాలు గడిపేసి గడిపేసి తెలంగాణ ప్రజానికానికి ఎటుగాని పరిస్థితుల్లో చేసేటటువంటి అవకాశం బలిష్టంగా ఉంది. ఇప్పుడు మొన్నటిదాకా అసెంబ్లీ ఎలక్షన్లు, ఆ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లు, ఆ తర్వాత వీళ్ళ కొట్లాటలు, పీకులాటలు, చేరికలు, తీరికలు అవన్నీ. ఇప్పుడు ఆషాఢం, ఆషాఢం తర్వాత సర్పంచ్ ఎన్నికలు, ఇట్లా కొనసాగుతూ ఉంటుంది అన్నమాట. ఇట్లా కొనసాగి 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 ఐదేండ్లు గడిపి ఐదేండ్లల్లో మళ్ళీ ఒక కథ తీసుకొచ్చేస్తారు, కొత్త కొత్త కథలు. అంటే ఇలాంటి పరిస్థితి అలా తెలంగాణలో దాపురించింది. దయచేసి తెలంగాణ ప్రజానికము మీరు దయచేసి మీకు మరీ మరీ చెప్తా ఉన్న, చేతులు జోడించి మీరెట్టి పరిస్థితులు ఆలోచించాలి. ఆలోచించవలసినటువంటి బాధ్యత మీ పైన బలిష్టంగా ఉన్నది. ఎందుకంటే మీ ఇంటికి మీ ఊరుకు ఎమ్మెల్యేలు వస్తారు. వచ్చినప్పుడు అప్పుడు మీ కక్ష, మీ మీ కసి అంత అప్పుడు తీసుకోండి. ఎందుకంటే వీళ్ళు ఇట్లనే చేస్తూ ఉంటారు. ఇలా ఎనిమిది నెలల దేశం అవుతుంది. ఎనిమిది నెలల్లో ఒరిగింది ఏం లేదు, జరిగింది ఏం లేదు. నిరుద్యోగులు ఒకవైపు కొట్లాడుతూ ఉన్నారు, కళాకారులు ఒకవైపు కొట్లాడుతూ ఉన్నారు, అమరవీరుల కుటుంబాలు ఒకవైపు కొట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఇతరాత్ర అనేకమైనటువంటి సంఘాలు, సంస్థలు, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు ఇక కొట్లాడుతూనే ఉన్నారు. అంటే గోరంత కావాల్సింది కొండంత చేసుకునేటటువంటి పరిస్థితి అది మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నదే. కాబట్టి చూద్దాం, వేచి చూద్దాం ఏం జరుగుతుంది. భవిష్యత్తు కాలం నిర్ణయం చేస్తుంది. ప్రజలారా, మీకోసమే నేను, నా కోసమే మీరు. దయచేసి నన్ను వేరే రకంగా ఆలోచించకండి. కేవలం మీకోసం నేను కొట్లాడుతూ ఉన్నా. నా ఛానల్ను మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మీరు వీడియో చూసే కన్నా ముందు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత అప్పుడు లైక్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. లైక్ కొడితే పది మందికి ఆల్రెడీ రీచ్ అవుతుంది. అదేవిధంగా షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి. కామెంట్ పెడితే కూడా నాకు తెలుస్తుంది what is what, అసలు మీరు ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, నేను చెప్పింది నిజమా కాదా అబద్ధమా అనేటటువంటిది క్లారిటీగా మీరు కామెంట్ రూపంలో పెడతారని కోరు కోరుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.